ఇది వచ్చేసి ఈత చెట్టు. ఈ ఈత చెట్టుని ఏం చేస్తారంటే, విలేజ్ లైఫ్లో ఈ ఈత ఉంది కదా, ఈత చెట్టు. ఈత చెట్టు అనేది మన నోరు క్లీన్ చేస్తుంది మొత్తం. మన వాసన రాకుంటే కానీ, మన నోళ్ళలో ఏమన్నా చెడు ఉంటే కానీ, ఏమన్నా ఒకవేళ అన్నం తినబుద్ధి కాకుంటే ఈ ఈత చెట్టు ఉంది కదా, ఈత చెట్టు నమిలినాం అనుకో, మొత్తం వాసన పోతుంది అంటారు. చాలా నాయన ప్రశాంతంగా కరువు పనికి పోయొచ్చిన, కరువు పనికి పోయొచ్చి ప్రశాంతంగా ఇట్లా సరదాగా ఇట్లా టైం పాస్ ప్రశాంతంగా అనుకున్నాం అనుకో, టైం అయిపోతుంది. ఏమో నాకైతే ఆశలు ఏం లేవురా, మేడలు కట్టేయాలని, ఏం ఎక్కువ సంపాదించుకోవాలని, ప్రశాంతమైన బతుకు, ప్రశాంతంగా బతకాలనిపిస్తుంది అంతే. ఇది కరువు పని కాలువ, కరువు పని చేసుకోవడం, ప్రశాంతంగా నిద్రపోవడం చాలు. ఏమో జీవితం, లైఫ్ ఇదే. గవర్నమెంట్ జాబ్ ఇదేరా, గవర్నమెంట్ జాబ్ నాది. జాబ్స్ అంటే, జాబు ఏం చేస్తున్నావు, ఏం చేస్తున్నావు అంటే, I am government, central government, కరువు పని. అది ఈ జాబు చేయాలంటే దమ్ము ఉండాల, సల్కెపారు ఉండాల, పికాసు ఉండాల. కాబట్టి ఈ గవర్నమెంట్ జాబు ఎంతో ఆరోగ్యకరమైనది. ఎట్లా అంటే, పొద్దున్న లేస్తేనే మనం ఏం వర్క్ చేయం, ఏం వర్క్ చేయం కాబట్టి ఇదొక మన బాడీ హెల్త్కు మనం చేసే ఒక జిమ్ లాంటిది ఇది. ఇది మనం చేస్తాం కదా, జిమ్ చేస్తాం కదా, వాకింగ్ అనేటివి అవి ఇవి చేస్తుంటాం కదా హెల్త్ కోసం చాలామంది. కానీ గవర్నమెంట్ జాబ్ వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? వాళ్ళు వాకింగ్లు, జిమ్లు అవి చేస్తారు. ఇది మన జిమ్, ఇది గవర్నమెంట్ జిమ్. ఇది హెల్త్ ఫిట్నెస్ ఫుల్. 5 మీటర్లు చేసుకో, 300 కూలి. కానీ ఆడ మనం డబ్బులు ఇచ్చి జిమ్ముకు పోవాలి. ఈడ ఏంది, మనం జిమ్ చేస్తే మనకు డబ్బులు ఇస్తారు ఇక్కడ. అదనమాట. ఇది నా లైఫ్. ఏమో నాకు ఏమొద్దురా ఈ డబ్బు సంపాదించుకోవడం, కోట్లు కోట్లు సంపాదించి మిద్దెలు కట్టాల్సినంత అవసరం లేదు నాకు. ప్రశాంతంగా కరువు పని చేసుకోవడం, నిద్రపోవడం. మన పండ్లు రుద్దుకుంటే కానీ కొంచెం క్లీన్ అవుతుంది. ప్లస్ వచ్చేసి నోట్లో మనకు ఏమైనా చెడు ఉందనుకో, దీన్ని నమిలితే పోతుందంట. చాలా మంది చెప్పినారు పెద్ద మనుషులు, అదనమాట. Okay friends, bye, love you అందరికీ. Subscribe, like, share and bell icon. మేక నమిలినట్టు నమలాల. మేక ఎట్లా నములుతుంది? ఈ పక్క నమిలి, మళ్ళీ ఈ పక్క అట్లా నమలాల. అట్లా నమిలినాం అనుకో, మనలో ఉన్న నోట్లో చెడు ఏమైనా ఉందనుకో, బయటికి వెళ్ళిపోతుంది అనమాట అది. Okay, bye friends.